కర్రపిట్ట బుడ్డ చేనులా ఏమన్నా పురుగులు ఉంటే తిందామని చూసింది. కర్రపిట్ట, బుజ్జి పిట్ట ఎంత బాగుంది చూడు, కర్రగున్న బాగుంది కదా. అయితే స్ప్రింక్లర్లు వేసినాం కదా, ఈ ఎండ పులుపుకి చినుకులు చూడు ఎంత బాగున్నాయి. నాకైతే ఎండ సరిగ్గా కనిపిస్తలేదు. వావ్, కమ్మ కమ్మ వచ్చేనమ్మ వాటర్. తడిసిపోతాము మనము, తడిసిపోతాము మనము, తడిసిపోతాము. పావురాలు, ఈ పావురాలు కూడా వచ్చి పల్లీలు తింటాయి అయిన తర్వాత. పావురాలు, కాకులు, పిట్టలు, గుయికలు అంటారు, గొయ్యికలు, కుందేళ్ళు కూడా తిరుగుతాయి ఈ పొలంలో. ఇంకొక మాట చెప్పాలి అంటే పాము కూడా తిరుగుతుంది. ఒక పాము మనల్ని ఏమి ఇబ్బంది ఏం పెట్టలేదు. దానంతటికి అదే మనల్ని చూసిందంటే పరుగో పరుగు. అది నాగపామే అనుకుంటాను. ఆ చివరి నుంచి అటు నుంచి వస్తుంది, ఇటు నుంచి ఇలా అటు వెళ్ళిపోతుంది, మళ్ళీ అటు నుంచి ఇటు వస్తుంటుంది. ఆ పాముకి అదే పని ఇంకా. అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. అది ఇప్పుడు ఎవరు పట్టించుకోరు అనమాట. మామిడికాయలు కాస్తే ఎవరైనా తినొచ్చు. అది పైన దూరంగా మొత్తం పల్లీసేనే, ఆ చివరి వరకు మనదే పల్లి చేనే వేసినాము. కానీ మధ్యలో మనది కాదు, ఎందుకంటే మనం వేసుకోలేదు కాబట్టి మనది కాదు. అంటే అది కూడా బాబాయ్ వాళ్ళది లాస్ట్లో. మనమే 50-50 వేసుకుందామని తీసుకున్నాం పంట అయిన తర్వాత, అట్లనమాట. ఇదైతే మన బోరే, బుజ్జి తల్లి గంగమ్మ. తర్వాత ఇది కూడా బాబాయ్ వాళ్ళ. ఇవన్నీ పొలాలు. ఇది ఒక్కటే మనం బోరేసింది. ఆ కింది ఒక గుడ్డం అంటారు, ఈ పెద్దది ఆ చివరి వరకు. అది మొత్తంలో మొత్తం చెప్పాలంటే ఎకర పొలం అంటే నాన్నది.
మనకంటూ ఏం లేవు, చారెడు కూడా. చారెడు మనకెందుకండి అని అనుకోవద్దు, కావాలి మనం కూడా. చిట్టి చిట్టి పిట్టలు. పల్లెటూరులో భూములు ఉంటేనే అందం, భూములు ఉంటేనే వాల్యూ. ఇంకా సిటీలలోనేమో ఏమో మనకు తెలియదులే ఎందుకు. ఆ లాస్ట్ నుంచి ఈరోజు కూలోళ్ళు చూడండి తక్కువ వచ్చిండ్రు. ఇంత పొలం ఎప్పుడు తీస్తారు వాళ్ళు? నిన్న ఒక 10 మంది వచ్చిండ్రు, ఇలా డుమ్మా కొట్టిండ్రు. రేపు వస్తా అని చెప్పిండ్రు ఒక 20 మంది. ఈ మొత్తం తీసే వరకు 100 మంది అవి కావాలి. కలుపు అంటే ఇందులో కలుపు లేదు, ఆ చిన్న గుడ్డాలలోనే ఎక్కువ ఉంది కలుపు. బుజ్జి తల్లి వచ్చింది, చిట్టపట్ట చినుకులు. నాకు తడవాలని ఉంది కానీ చలి పెడుతుంది మళ్ళీ. చీడి చీడి చీడి. నేను దూరంగా ఉంటున్నా, తడిసిపోతాను. మనకు ఇవి 7 నల్లాలు వేస్తే ఇంకా లాంగ్ కొడుతుంది. 8 వేసిండ్రు కాబట్టి కొంచెం స్పీడ్ కొడతలేదు. ఈ చల్లని గాలి, ఇది ఈ వాటర్ ఇట్లా దుంకుతుంటాయి కదా, ఈ వాటర్కి గాలి తగిలి మనకు ఏమంటారు, కూలర్ వేస్తే చల్లగాలి హాయిగా ఉంటుంది చూడు, అట్ట పిల్లగాలి లాగా అంత హాయిగా ఉంటుంది అనమాట. ఈ తుంపర్ తుంపర్కి ఈ స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి వస్తుంది. అని ఎంత పీల్చుకొని పోవచ్చండి మా పల్లెటూరులో, ఫ్రీ అనమాట ఇది మాత్రం. ఇంకా ఇటు పక్కన మొక్కజొన్నలు ఉంటాయి, అవి కూడా అడిగితే తెంపిస్తారు ఫ్రీ అయితే. చిట్టి తల్లి పిట్టమ్మ వచ్చింది. Free free free. పల్లీలు కూడా ఎవరైనా రాండి, మా ఊరికి వచ్చింది అనుకోండి, పల్లీలు ఫ్రీ. అసలు సంగతి చెప్పనా, ఈ పచ్చి పల్లీలు పచ్చిమిరపకాయలు పెట్టుకొని తినాలి. ఈ బుడ్డ చేనులన తెంచుతాం అనమాట. అంటే ఎంబడే పీకడం, మా దిక్కు పీకడం అంటారు. ఈ పల్లీలు అయిన ఎంబడే దంటుని పీకినామనుకో పచ్చిగా ఉంటాయి, అవి పాల మీద ఉంటాయి. అది ఒక పచ్చిమిరపకాయ తోటలో తెంపుకొని తినాలి. హైలైట్ ఉంటుంది తెలుసా టేస్ట్. నేను అట్లా చాలాసార్లు చాలా తిన్నా. ఇంకొకటి ఏంటంటే ఈ పచ్చివి ఎంబడే ఉడకబెట్టినా అనుకో, ఉప్పు వేసి ఉడకబెట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. పచ్చి అంటే పొలం మీదనే తెంపుకుంటాం కాబట్టి టేస్ట్ బాగుంటాయి. కాల్చిన కూడా హైలైట్ ఉంటాయి. నాకు ఈ మూడు విధాలుగా నచ్చుతాయి అట్లా అన్నమాట. మీకే ఎట్లా తింటారో నాకు తెలియదు, నాకైతే ఇట్లా ఇష్టం తినడం పల్లీలు. ఎవరైనా వస్తే ఖచ్చితంగా మనోళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా, అంతా సృష్టిలలో మనోళ్ళే, ఎవరైనా వచ్చి తినొచ్చు కూడా. మస్తు పొలం ఉంది, తినడానికి ఏమైందండి కదా. ఇదైతే మొత్తం ఒక 5 ఎకరాల మొక్కజొన్న చేను ఉంది, మనం కూడా తినొచ్చు. శివ, ఇదేమో సోలార్ పెట్టిండ్రు వీళ్ళు. పందులు అంటే ఈ ఊరింత దగ్గరలో ఉంటాయి, అయినా పందులు వస్తూనే ఉంటాయి. ఇదిగో ఈయనే ఇల్లు ఉంది, అయినా సరే పందులు వస్తూనే ఉంటాయి. అందుకే ఈ సోలార్ పెట్టి షార్ట్ పెట్టిండ్రు. టిషా అంటే కుక్కలు వచ్చి తగిలినాయి అనుకో కుయ్యి అని అరుచుకుంటూ ఉరుకుతాయి. రాత్రిపూట పందులు కూడా, ఒకసారి పంది వచ్చి తగిలింది, మళ్ళీ కింద పడి పారిపోయింది. అదనమాట. కాకి, ఇది చిన్న కాకి. కాకిని చూడలేదా మీరు? కాకులు కూడా వస్తాయి తెలుసా, ఎందుకంటే పల్లీలు తింటాయి బాగా కాకులు. ఈ ఆ లాస్ట్లో మొత్తము ఏంటి జొన్న చేను వేసిండ్రు అనమాట. జొన్న చేను వేస్తే ఊరి మీద ఉన్న పిట్టలల్లో పోయి ఎంచక్క తిన్నాయన్నమాట. అవి బుజ్జి బుజ్జి కడుపులు నింపుకున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆకలి అవుతుంది కదా, అందుకే. ఇంకేం చెప్ప, అయితే ఇంతకుముందు మొక్కజొన్న చేను వేసినాము ఈ పొలంలో. అక్కడక్కడ మొక్కలు ఇదో మొక్కజొన్న చేను వేస్తే వీళ్ళ తెంపేస్తున్నారు మొత్తం. దానికి పట్టిన పురుగు మళ్ళీ బుడ్డ చేనుకు పడుతుందని. కానీ నాకు ఉంటే బాగుండు కదా, కొన్ని కాస్తాయని నేను అనుకుంటే వాళ్ళేమో మొత్తం తెంచేస్తున్నారు. ఇదల్లా మన పొలమే.
నాకైతే స్ప్రింక్లర్ల తుంపర్లు నచ్చుతాయి బాగా. ఇట్లా పచ్చని పంటలు కూడా, పచ్చ పచ్చ పిట్టలు వస్తాయి తెలుసా? అదిగో పచ్చని పిట్టలు, కర్రె పిట్టలు, చిలకలు, పావురాలు. మామిడి చెట్ల మీదకైతే కోకిలలు, కోకిల. నిండింది కదమ్మా. వస్తున్నా, వస్తున్నా, తీస్తా. చీమలు వచ్చినాయా?
మళ్ళీ ఎవడు దోతాడు అయితే? మళ్ళా నీకు జాత రానే రాదు.
ఆ?
ఎప్పుడన్నా దోకారంటే మళ్ళీ అవి ఇంకోతాను పోతాయి అవి.
అవును.